సిరికొండ మండలంలో సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి వారోత్సవాల భాగంగా నిర్వహించిన భోగ్ బండార్ కార్యక్రమంలో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ గిరిజన తాండాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుందని, ప్రతి తాండాలలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అంగన్వాడీ భవనాలు, గ్రామ పంచాయతీ లేని తాండాలలో గ్రామ పంచాయతీ భవనాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కృషి చేస్తుందని తెలిపారు.
గిరిజనులు అందరూ కూడా మోసపోయినని చెప్పక తప్పదు. ఇవాళ కొంతమంది వాళ్ళ ఇంకా టీఆర్ఎస్ వైపు ఉన్నారా, బీఆర్ఎస్ వైపు ఉన్నారా, మాకు అవసరం లేదు. కానీ బంజారా సొసైటీ వాళ్ళ సంఘం వాళ్ళు కానీ మరి బంజారా జాతికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఏంటంటే ఇవాళ మీకు ఇచ్చిన భూములు ఎవరు? కాంగ్రెస్ పార్టీ భూములు ఇస్తే ధరణి పేరు మీద పోడు భూముల సమస్యను ఎక్కువ చేసి ఉన్న భూములు గుంజుకున్నారు. ఇవాళ రెవెన్యూలతో కేసులు, ఇవన్నిటికీ కారణం ఎవరు? గత ప్రభుత్వమే కదా. అసలు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, బంజారా సోదరులను అసలు ఎస్టీలలో గిరిజనులలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ, మీకు తెలియదు. వాళ్ళకి రిజర్వేషన్ కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అంటే సేవాలాల్ మహారాజ్ గారి జయంతి మరి ఆప్షన్ హాలిడే బంజారా సోదరులు మరి పండుగలాగా జరుపుకుంటారు. వాళ్ళు అవసరం ఉంటే హాలిడే ఇద్దాం, వాళ్ళకు కూడా ఆ రోజు ఆప్షన్ హాలిడే ఇచ్చారు. ఇది కూడా మీ యొక్క ఘన విజయమే. మనం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే జరిగింది. ఇవాళ మన వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్, లెక్చరర్స్ ఉన్నత స్థానంలో ఉన్నారు. లేకుంటే రాజకీయంగా ఎస్టీల రిజర్వేషన్ అయినా కానీ ఇంకేదైనా కలిగిందంటే చాలామంది ఇప్పుడు మా సోదరులు ఎంపీ అయిండ్రు, జడ్పీటీసీ అయిండ్రు. దానికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అంటే నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీని మనం మర్చిపోవద్దు. మనకు అన్ని చేసిన కాంగ్రెస్ పార్టీని మర్చిపోతే మళ్ళీ గత ఏళ్ళ 10 ఏళ్ళలో ఏమైందో అన్ని మళ్ళీ వెనకపోతాం మనం. మొదటికి వస్తుంది కొత్త. ఎంపీ అరవింద్ ఎక్కడన్నా ఒక చిన్న ఫండ్ పెట్టింటే 5 ఏళ్ళలో మీరు చేతులు ఎత్తండి. ఎక్కడన్నా ఒక్క తాండల 5 సంవత్సరాలలో సిరికొండ మండలంలో ఉన్న ఒక్క తాండలాన్ని ఎక్కడన్నా ఒక 5 రూపాయలు ఇస్తే మీరు ఏమైనా చేతులు ఎత్తండి బీజేపీ ఎంపీ. కానీ మేము ఒక ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ఫండ్ ఇచ్చినాం ప్రతి గ్రామానికి. ఇవాళ వచ్చిన తర్వాత 2.5 నెలలే అయింది. మరి ఇవాళ ప్రతి గ్రామంలో 2 లక్షలు 3 లక్షలు ఇలా ఫండ్ పెట్టినాం. అంతకుముందు కూడా చాలా గ్రామాలలో చేసినాం. ఇవాళ పెద్దలు చెప్తారు మన వాళ్ళు కూడా ఇవాళ ఈ వచ్చిన కమ్యూనిటీ హాల్ కూడా అది కూడా డి శ్రీనివాస్ గారు, మర్యాసి గౌడ్ గారు ఇచ్చినారు. సో ఈ విధంగా ఒకటి కాదు, ఎప్పుడైనా కానీ మీ పక్షాన మీ భూములు రావాలన్నా, మీకు ఇల్లు రావాలన్నా, మళ్ళీ మీకు న్యాయం జరగాలన్నా, ఇంకేదైనా మళ్ళీ మీది మీకు మీ మతానికి కానీ అంటే మీ కులానికి కానీ లేకుంటే మీ జాతికి కానీ గౌరవం దక్కాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి సందర్భంగా తెలుసు.